చెప్పండి భయ్యా, మీ పేరేంటి?
కౌశిక్ తాళూరి, రాష్ట్ర బీసీ విద్యార్థి విభాగ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని.
హ్మ్. ఓకే.
ఏదైతే రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని రాష్ట్ర వ్యాప్తంగా అగ్నిగుండం చేస్తున్న బీసీ సంఘాలకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
హ్మ్.
దాంతోపాటు ఏదైతే పార్టీలు చేస్తున్న కుట్రలను మేము వ్యతిరేకిస్తున్నాం.
హ్మ్.
Congress Party ఏదైతే చెప్తుందో బీసీలకు అనుకూలం అని చెప్పేసి ఏదైతే చెప్తుందో, ఇప్పుడు వరకు Congress Party బీసీలను మూడు సార్లు మోసం చేసింది.
హ్మ్.
నేను హేతుబద్ధతగా చూపిస్తా. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కాకా కాలేల్కర్ కమిషన్ వేసినప్పుడు వృత్తి ఉపాధి అవకాశాల్లో పదిహేను శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి, సామాజిక వెనకబాటుతనాన్ని చూసి రిజర్వేషన్ ఇవ్వాలి, ఆర్థిక వెనకబాటుతనాన్ని చూసి కాదని చెప్పేసి ఆనాడు కాకా కాలేల్కర్ కమిషన్ సిఫార్సు చేస్తే, ఆనాడు ప్రధానమంత్రిగా ఉన్న జవహర్లాల్ నెహ్రూ గారు దాన్ని తొంగలో దొక్కటం వల్ల నా వంద సంవత్సరాల బీసీ బిడ్డలు వృత్తి ఉపాధి అవకాశాల్లో ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితికి వచ్చింది. మళ్ళీ రెండు వేల పదకొండులో సర్వే చేశారు, క్యాస్ట్ సెన్సెక్స్ సర్వే చేశారు. ఆ సర్వే చేసినప్పుడు ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టారు. బీసీలకు న్యాయం చేయడానికి కులగణన చేసి ఏదో చేద్దామని సాధిద్దామని చేశారు. అది తప్పుడు తరకలు చేయడం వల్ల మళ్ళీ ఒక దశాబ్ద కాలం మళ్ళీ రిజర్వేషన్లు ఆగిపోయి బీసీ విద్యార్థులు ఉద్యోగాలు కోల్పోయే అవకాశాలు అవకాశాలు కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఈ ఇప్పుడు వరకు మళ్ళీ దాంతోపాటు మూడోసారి ఏదైతే హామీ ఇచ్చి కామారెడ్డిలో హామీ ఇచ్చిందో, కామారెడ్డిలో హామీ ఇచ్చినప్పుడు మేము కేంద్రంలోకి అధికారంలోకి వస్తే చేస్తామని చెప్పలేదు, లేకపోతే రాష్ట్రంలో అధికారంలోకి వస్తే చేస్తాం లేదు, ఎవరి వాటా ఎంత అనేది తెలుస్తామని చెప్పారు. నేను ఇక్కడ ప్రధానంగా స్పష్టం చేయదలుచుకున్న అంశం ఏంటంటే, బీజేపీ మరియు కాంగ్రెస్ ఈ రెండు ప్రధాన పార్టీలు బిల్లును ఆమోదించాలి. ఎవరు కాదన్నా అవునన్నా కాంగ్రెస్ పాత్ర ప్రధాన ప్రతిపక్షంగా వాళ్ళు పోషించాల్సిన పాత్ర వాళ్ళు పోషించాలి, బీజేపీ పోషించాల్సిన పాత్ర బీజేపీ పోషించాలి, వందకు వంద శాతం. నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది కూడా ఏంటంటే, బీసీ వర్గాల్లో ఇప్పుడు వరకు సర్పంచులు కాని వాళ్ళు ఉన్నారు, ఎంపీటీసీలు కాని వర్గాలు ఉన్నాయి, ఎమ్మెల్యేలు కాని వర్గాలు ఉన్నాయి, అసెంబ్లీ చూడని వర్గాలు ఉన్నాయి. జస్టిస్ రోహిణి కమిషన్ తొమ్మిది వందల ఎనభై మూడు కులాలు ఇప్పుడు వరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత రిజర్వేషన్ని అనుభవించలేదని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చింది. ఆ పాపానికి, ఆ అన్యాయానికి ఎవరని చెప్పేసి ఎవరు బాధ్యత వహించాలని నేను అడుగుతున్నా. ఇటీవల మాధవరెడ్డి గారు కేసు వేశారు సుప్రీంకోర్టులో. మాధవరెడ్డి గారిని రెండు అంశాలు నేను స్పష్టం చేయాలని కోరుతున్నా. మాధవరెడ్డి గారు జరిగిన నలభై రెండు శాతం రిజర్వేషన్కి వ్యతిరేకమా, లేకపోతే జరిగిన ప్రాసెస్కి వ్యతిరేకమా? కోర్టును కూడా నేను ఇక్కడ అడుగుతున్నా. ఎంపీరికల్ డేటా అంటున్నారు. ఇప్పుడు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చేసింది, రాష్ట్ర ప్రభుత్వం చేసింది సరైంది కాదు అని మీరు అంటున్నారు. మరి రాజకీయ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం చేస్తే సరైంది కానప్పుడు, కోర్టులు చేయనప్పుడు మరి నా వాటా తేల్చేది ఎవరు? ప్రధానంగా నా వాటా తేల్చాల్సింది ఎవరు? రెండో అంశం ఇక్కడ ప్రధానంగా స్పష్టం చేస్తుంది ఏంటంటే, ఈ దేశంలో పుట్టినప్పుడు హక్కుల్ని కల్పించాల్సింది భారత రాజ్యాంగమే, తర్వాత వచ్చేసి ఫండమెంటల్ రైట్స్ని కల్పించాల్సింది భారత రాజ్యాంగమే, దాంతోపాటు సిటిజన్షిప్ని ఇచ్చేది భారత రాజ్యాంగమే. ఏ వర్గాల్లో పుడితే ఆ వర్గాలకు రిజర్వేషన్ ఇచ్చేది భారత రాజ్యాంగం. మరి నా వర్గాల్లో పుట్టినప్పుడు నాకు రిజర్వేషన్ ఇవ్వటానికి ఏమి అభ్యంతరం ఉంది?
ఏదైతే యాభై రెండు శాతం రిజర్వేషన్ యాభై శాతం రిజర్వేషన్ దాటకూడదని చెప్తున్నారు. ఆల్రెడీ ఎస్సీలు పదిహేను శాతం ఉన్నారు, ఎస్టీలు ఆరు శాతం ఉన్నారు, ఇరవై ఒకటి శాతం, బీసీలు ఇరవై తొమ్మిది శాతం, మొత్తం కలిపితే యాభై అయింది, ఈడబ్ల్యూసీ పది శాతం. అప్పుడు ఏమైంది ఇందిరా సహాని కేసు, అప్పుడు ఏమైంది కృష్ణమూర్తి జడ్జిమెంట్లు, అప్పుడు ఏమైంది ఇవన్నీ? ఇది ఏమై బీసీ వర్గాలను అన్యాయంగా వాళ్ళ హక్కుల్ని పరిరక్షించకుండా వ్యవస్థలు కూడా దోచుకోబడుతున్నాయి.
ఓకే.
శ్రీశ్రీ చెప్పిన నాకు ఒక అంశం గుర్తుకు వస్తుంది. కోర్టులో జరిగేదంతా న్యాయమే, న్యాయం జరుగుతుంది కానీ జరిగేదంతా న్యాయం కాదంటాడు శ్రీశ్రీ.
హ్మ్.
ఆ అంశం గుర్తుకొస్తుంది. ఇప్పుడు మాధవరెడ్డి గారు కేసు వేశారు.
హ్మ్.
మాధవరెడ్డి గారు ఏం నష్టపోతున్నారని కేసు వేశారు?
హ్మ్.
ఓసీ వర్గాల నుంచి ఏమన్నా మేము రిజర్వేషన్ లాక్కుంటున్నామా?
హ్మ్.
ఎస్సీ వర్గాల నుంచి ఏమన్నా రిజర్వేషన్ లాక్కుంటున్నామా? ఎస్టీ వర్గాల నుంచి రిజర్వేషన్ లాక్కుంటున్నామా? మేము ఎవరి రిజర్వేషన్ లాక్కోట్లా, ఎవరి ఉద్యోగ ఉపాధి అవకాశాలు మేము ఎవరే లాక్కోట్లా. మాకు న్యాయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా మాకు ఏ అయితే రావాలో ఆ అవకాశాలని అడుగుతున్నాం.
ఓకే.
ఇక్కడ నుంచి బీసీలకి స్పష్టంగా ఒకటి చెప్పి ముగిస్తున్నా, లాస్ట్గా పిలుపునిస్తున్నా. నేను ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా, ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి ఇన్కమ్ అప్లై చేసుకున్నా.
హ్మ్.
అప్లై చేసుకున్న తర్వాత రెండు రోజుల తర్వాత నాకు ఇన్కమ్ వచ్చింది.
హ్మ్.
మీ సేవకు పోయినా, మీ సేవకు పోయిన తర్వాత లక్ష రూపాయ అదే నా నాకు ఉన్న పొలం ఎకరం పొలం, నాకు వచ్చిన ఇన్కమ్ రెండు లక్షల యాభై వేలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాతో పాటు ఒక అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తి వచ్చిండు, అతని ఇన్కమ్ లక్ష రూపాయలు, ఈడబ్ల్యూసీ కోట, డెబ్బై ఎకరాలు ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
డెబ్బై ఎకరాలు ఉన్న వ్యక్తికి లక్ష రూపాయల ఇన్కమ్ వస్తే ఎకరం ఉన్న వ్యక్తికి రెండు లక్షల యాభై వేలు ఇన్కమ్ అంట.
హ్మ్.
ఇది ఎక్కడి న్యాయం, ఇది ఎక్కడ ధర్మం అని నేను అడుగుతున్నా రాష్ట్ర ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
నేను బీసీ విద్య బీసీ సమాజానికి పిలుపునిచ్చేది ఏంటంటే మీ ఎంఆర్ఓ ఆఫీసుల మీద పడండి. ఈడబ్ల్యూసీ కోటా కింద ఎంతమందికి సర్టిఫికేట్లు ఇచ్చావు, వాళ్ళకి ఎంత భూములు ఉన్నాయి అనేది కాపీలు తీసుకోండి, కోర్టులో కేసేద్దాం, మనం కూడా వాళ్ళ ముడ్డి కింద సెగ తగిలేటట్టు చేద్దాం.
హ్మ్.
ఏంటి బీసీల బిచ్చగాళ్ళు మా దగ్గర అడుక్కొని తింటానని మాధవరెడ్డి గారు తప్పుడు స్టేట్మెంట్ ఇస్తున్నారు.
ఓకే. హ్మ్.
మీరు పోరాడాలనుకున్నారు, పోరాడండి, దాన్ని మేము కోర్టులో తీసుకుంటాం, వ్యవస్థ పరంగా తెలుసుకుంటాం.
హ్మ్. హ్మ్.
కానీ తప్పుడు వ్యాఖ్యలు తప్పుడు వ్యవహారాలు చేస్తే కింద పైన పగిలిద్దని చెప్పేసి మాధవరెడ్డి గారికి హెచ్చరికలు జారీ చేస్తున్నాం.
అయితే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం చూసుకున్నట్లయితే మనకి సుప్రీంకోర్టులో యాభై శాతం దాటకూడదని క్యాపింగ్ ఉందని చెప్తున్నారు. రాజ్యాంగంలో లేకపోయినప్పటికీ సుప్రీంకోర్టు దాన్ని ఫాలో అవుతుంది స్ట్రిక్ట్గా, అది ఉన్నాయని చెప్పి రెండు మూడు సందర్భాల్లో చెప్పారు. అది మనకి వినపడుతుంది ప్రధానంగా. సో ట్రిపుల్ మన ట్రిపుల్ టెస్ట్ పాస్ అయినప్పటికీ కూడా ట్రిపుల్ టెస్ట్లో మనకి మూడు పాయింట్స్ ఉన్నాయి. రెండు పాయింట్లు చేసినప్పటికీ మూడో పాయింట్ ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ దాటకూడదు అనేది ట్రిపుల్ టెస్ట్ విధానం.
అయితే
సో ఈ ట్రిపుల్ టెస్ట్ విధానం అనేది కంపల్సరీ ఉంది. మనకి ఇప్పుడు చెప్పిన ఏ కమిషన్ చెప్పినా సరే ట్రిపుల్ టెస్ట్ విధానాన్ని కంపల్సరీ అమలు ఫాలో అవుతూ మీరు ఫిఫ్టీ పర్సెంట్ దాటకుండా ఇచ్చుకోవాలని చెప్పారు. సో మరి ఇవంతా చూసుకుంటే మనకి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఈ కులగణన చేశారు. దాని లెక్కల ప్రకారం ఎస్సీ ఎస్టీ జనాభా కూడా పెరిగింది, వాళ్ళ రిజర్వేషన్లు కూడా పెంచాలని చెప్పి వాళ్ళు అంటున్నారు. మరి ఇప్పుడు ఈ లెక్కను చూసుకుంటే ఎస్సీ ఎస్టీ జనాభాలకి పెంచుకుంటూ ఈడబ్ల్యూఎస్ ఆల్రెడీ టెన్ పర్సెంట్ ఇచ్చుకుంటూ బీసీలకి యాభై శాతం దాటి వెళ్ళిపోద్ది. మరి ఏం చేయాలి, ఎలా చేస్తే బీసీలకు న్యాయం జరుగుతుంది?
అయితే ఇక్కడ మీరు చెప్పిన దాంట్లో ఎక్కడా ట్రిపుల్ టెస్ట్ దాటిన తర్వాత యాభై పర్సెంట్ దాటకూడదు అనేది ఎక్కడా చెప్పాల.
ట్రిపుల్ టెస్ట్లో మూడో పాయింటే అది.
ఆహా, నేను నేను చెప్పేది ఏంటంటే అట్లా ఉండే పరిస్థితి ఉంటే తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ వచ్చేది కాదు. అక్కడ ఏం చెప్పారంటే పరిస్థితుల
అంటే ట్రిపుల్ టెస్ట్ దాంట్లో మళ్ళీ సామాజిక ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఒకవేళ తప్పని పరిస్థితుల్లో చేయొచ్చు అని అక్కడ గవర్నమెంట్లు ప్రూవ్ చేయగలిగింది.
ఆర్థిక చేయొచ్చు.
కానీ మన దగ్గర ఎవరు చేయట్లేదు కదా.
మన దగ్గర పూర్తి ప్రూవ్ చేయట్లేదంటే మరి రాజకీయంగా నాటకం ఆడుతుంది ఎవరు? వికృత క్రీడ చేస్తుంది ఎవరు? దీన్ని రాజకీయ ఆకాంక్షలకు వాడుకుంటుంది ఎవరు? గదే నా ప్రశ్న. ఇప్పుడు వ్యవస్థ సరిగ్గా చేయలేదు, రా రాష్ట్ర ప్రభుత్వం సరిగ్గా చేయలే సరిగ్గా చేయలేదనేది కోర్టు నిర్ణయం అయితే మరి కోర్టు వ్యవస్థను చేయమంటున్నా నేను. వ్యవస్థ మీరు చేయండి. వ్యవస్థ చేయక రాజకీయ ప్రభుత్వం చేయక యాభై ఏళ్ళుగా నా వర్గాలు ఇంకా ఎంపీటీసీ గాల, జెడ్పీటీసీ గాల, సర్పంచ్ గాల, వార్డు మెంబర్ల గాల, ఇంకా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలోకి అడుగు పెట్టిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ వర్గాలకి న్యాయం జరిగేది ఎప్పుడా అంటున్నాయి. అవునా కదా నేను అడిగేది? ఇప్పుడు భారత రాజ్యాంగం ఫండమెంటల్గా నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా మిమ్మల్ని. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కడికి రిజర్వేషన్ ఇవ్వాలా లేదా? ఇవ్వాలా లేదా? అది ఎవరైనా ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, బీసీ అయినా, ఓసీ అయినా రిజర్వేషన్ ఇవ్వాలా లేదా? మరి నేను అడుగుతున్నా, మీరు నన్ను స్పష్టంగా అడిగారు త్రిబుల్ టెస్ట్ అరవై పర్సెంట్ రిజర్వేషన్ దాటకూడదని. మరి ఈడబ్ల్యూసీ కోటా వచ్చినప్పుడు అరవై పర్సెంట్ రిజర్వేషన్ దాటినప్పుడు మరి ఇంద్రా సహాని కేసులు ఎటు పోయినాయి, ఈ ట్రిపుల్ టెస్ట్లు ఎటు పోయినాయి? ఈడబ్ల్యూసీకి ఒక్క వాయిదా పడకుండా జడ్జిలు ఎట్టా కోర్టులో పాస్ చేశారు? జడ్జి గారు అడుగుతారు మీరు ప్రజల నుంచి అభ్యంతరాలు తీసుకున్నారని. మరి ఈడబ్ల్యూసీ అప్పుడు మీరు ఎందుకు అడగలేదు? ప్రజల దగ్గర నుంచి అభ్యంతరాలు తీసుకున్నారా అని మీరు కోర్టు కోర్టు ఎందుకు ప్రశ్నించలేదని అడుగుతున్నా. మీరు ఎట్లా పాస్ చేశారు ఏకపక్షంగా? అంటే బీసీలు అంటే చులకన, రాజకీయ అవసరాలకు వాడుకోవచ్చు, మా పల్లకలను ఎక్కియవచ్చు, మా సంస్కృతిని విచ్ఛిన్నం చేసే పరిస్థితి ఆల్రెడీ జరిగింది. వ్యవస్థలో మమ్మల్ని దోచుకున్నారు, మా రాజ్యాంగ హక్కులు దోచుకోబడ్డాయి. ఇంకా మాకు ఎక్కడ న్యాయం జరిగిద్ది అంటున్నా. న్యాయ న్యాయ వ్యవస్థలు న్యాయం చేయక, రాజకీయ వ్యవస్థ న్యాయం చేయక ఇంకెక్కడికి పోవాలి? రాజ్యాంగానికి ప్రధాన పిల్లర్లు ఈ రెండే కదా. మీరు ఇంకొక అంశం చెప్పారు, జనాభా ప్రాతిపదిక పెరిగింది, రిజర్వేషన్ పెంచాలి, తప్పేముంది? ఇప్పుడు వంద పోస్టులు ఉన్నాయండి, రిజర్వేషన్ పెరిగితే ఎవరి రిజర్వేషన్ ఆధారంగా వాడికి పోద్ది తప్ప ఎక్కువ ఏమైనా దోచుకుంటారా? BC Reservation అనుగుణంగా బీసీ ప్రజలకు వచ్చింది, ఎస్సీ రిజర్వేషన్కి అనుగుణంగా ఎస్సీ ప్రజలకు వచ్చింది, ఎస్టీ రిజర్వేషన్ అనుగుణంగా ఎస్సీ ఈడబ్ల్యూసీ కోటా కింద ఈడబ్ల్యూసీ కోటా వచ్చింది. నీ జనాభా ఎంత ఉందో అంత తీసుకోవటానికి ఏం ఏమి నొప్పి వస్తుంది అంటున్నా.
రైట్.
అంటే దోచుకోవటానికి బాగా అలవాటు పడ్డారు కాబట్టి ఇట్లే ఉండాలనా, బానిసలుగా ఉండాలనా?
ఓకే.
Congress Party ఇంకోటి కూడా ఏం చెబుతుంది, ప్లాన్ బి ప్రకారం మేము పార్టీ పరంగా ఇస్తున్నాం.
పార్టీల పరంగా ఇస్తామని చెప్తున్నారు.
నాది నాది అరసలపాడు, వేంసూరు మండలం, ఖమ్మం జిల్లా. నా ఊర్లో జనరల్ స్థానం వచ్చింది, Congress Party బీసీ అభ్యర్థికి ఇచ్చింది. Congress Party నుంచి ఇంకొకడు ఓసీ అభ్యర్థి చేస్తారు, గెలిసిద్దా? బీసీ అభ్యర్థి గెలుతురా? జరిగిద్దా? రాజకీయంగా నువ్వు చేయ చేయాల్సి ఎందుకు కన్ఫ్యూజన్ వైపు ప్రజలను నెడుతున్నారు? Revanth Reddy గారి మాట గ్రౌండ్లో నేను ఏమంటున్నానంటే కంట్రోల్ చేయగలడా ఆ వ్యక్తి అనే వ్యక్తి? సీఎం ఉండొచ్చు ఎవడన్నా. ఇప్పుడు నీ సామాజిక వర్గ నీ నీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కేసు వేస్తేనే నువ్వు కోర్టులో ఆపలేనోడివి. నువ్వు బీసీల రిజర్వేషన్కి వచ్చినప్పుడు పార్టీ పరంగా ఇచ్చినప్పుడు నేను ఆపగలుగుతా అనేది ఎట్లా నమ్మాలి చెప్పండి? నాకు ఇంకో ప్రధాన సమాచారం ఏంటంటే ఈ మాధవరెడ్డి అనే వ్యక్తి తిరుపతి రెడ్డి గారిని కలిసి డబ్బులు తెచ్చుకున్నాడు అనే సమాచారం ఉంది నాకు.
ఓకే.
హ్మ్. హ్మ్.
మరి ఎందు నేను అడుగుతున్న Congress Party మాధవరెడ్డి గారిని, గోపాల్ రెడ్డి గారిని పిలిచి, ఎవరైతే గోపాల్ రెడ్డి గారు కూడా వేశారు, మీకేందయ్యా నొప్పి?
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
బీసీలకు రిజర్వేషన్ ఇస్తే ఏంటి నీకు నొప్పి?
హ్మ్.
మీరు కూడా మీరు కూడా మా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుపోవాల్సింది ఏంటంటే అసలు మాధవరెడ్డి గారికి జరిగిన నష్టం ఏంటంటున్నా నేను.
హ్మ్.
ఇప్పుడు ఓసీ
సరే, ఇప్పుడు మాధవరెడ్డి కాకపోతే ఇంకో రెడ్డి కేసేస్తాడు రేపు.
ఎవడేసినా, నేను అనేది ఏంటంటే ఎవడ కేసేసినా వాళ్ళ వర్గాలకు జరిగిన నష్టం ఏంటంటున్నా నేను అనేది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నేను అనేది మేము ఎవడ రిజర్వేషన్ అన్నా గుంజుకుంటున్నామా?
హ్మ్.
ఓసీలకు పది శాతం రిజర్వేషన్ ఉందా, గుంజుకుంటున్నామా?
హ్మ్.
ఇప్పుడు ఈ ఈ రాష్ట్రంలో పది శాతం లేదు, ఆరు శాతం ఐదు శాతం ఉన్నారన్నారు.
హ్మ్.
మరి ఎక్కువ రిజర్వేషన్ అనుభవిస్తున్నారు. మరి దాని బాధ్యత దాని దానికి బాధ్యత వహించేదే ఎవరు అంటున్నా.
హ్మ్. ఓకే.
మీరు వ్యవస్థ నుంచి దోచుకుంటున్నారు ఆల్రెడీ.
హ్మ్.
మేమేదో మాకు గుర్తింపు కావాలరా నాయన, మా అస్తిత్వం కోసం పోరాటం రా నాయన, మా ఆత్మగౌరవం కోసం పోరాటం రా నాయన అంటే మాత్రం మాట్లాడరు.
హ్మ్.
ఏమంటారంటే హేళనగా ప్రజలు ఓట్లు వేస్తున్నారు, నడుస్తుంది అంటున్నారు.
హ్మ్.
మరి ప్రజలందరూ అన్ని పార్టీలు, ప్రధాన పార్టీలు అన్నీ ఆమోదించినప్పుడు నీకు జరిగిన నష్టం ఏంటి? మాధవరెడ్డి గారు అంటున్నారు కదా, ఓసీలు నిలబడితే ఓట్లు వేస్తున్నారు, నీకేం నొప్పి వస్తుంది అంటున్నారు కదా.
హ్మ్.
మరి చట్టం వ్యవస్థ అన్ని ప్రజలు అంతా ఆమోదించారు, నీకేం నొప్పి వస్తుంది మాధవరెడ్డి గారు?
రైట్.
ఇప్పుడు మేము మాధవరెడ్డి గారు అనేట ఆయన మా ప్రధాన ఎజెండా కాదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే వీళ్ళు కొంత వర్గాలంతా ఒక పక్షాన ఏదో పైకి మా వైపు ప్రేమ ఉన్నట్టు నటించి అతనికి సపోర్ట్ చేసే విధంగా ఉన్నారు. బాంబులు కాల్చారు, బీసీల రిజర్వేషన్ మీద స్టే ఇచ్చినందుకు బాంబులు కాల్చారు.
హ్మ్.
అంత అక్కసు ఏముంది నీకు?
హ్మ్.
బాంబులు కాల్చే అంత ఏముంది? ప్రధానంగా బీసీలు గనక సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అయితే వీళ్ళు భవిష్యత్తులో ఎమ్మెల్యేలు అవుతారని, వీళ్ళు ప్రమాదకరమని గుర్తించిన జాతి మా అస్తిత్వాన్ని తొక్కేయాలని చూస్తుంది.
హ్మ్. రైట్.
నేను స్పష్టం చేస్తున్నా, ఒక రెండు నెలలు మూడు నెలలు సంవత్సరం ఆపగలరు, చివరికి మేము మా అంతటా మేము సాధించుకుంటాం తెలియజేసుకుంటూ బీసీ విద్యార్థి సంఘంగా బంద్కు మద్దతు తెలియజేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
హ్మ్. రైట్.